ప్రభు సింహాసనం అలంకరించగానే ఈశ్వరమ్మ వెంకప్ప గారు ప్రభు చెత్త వద్ద నిలబడ్డారు. నేను ఇటువైపు ఆ నూనె గిన్నెను చేతిలో పట్టుకొని ఒక పువ్వుతో ఆ యొక్క నూనెను అంది ఈశ్వరమ్మ చేతి గారికి వెంకప్ప చేతి గారికి ఇవ్వగానే వారు ఆ యొక్క దీన్ని ప్రభు నల్లటి కురులపై పెట్టగానే ఇంకా భక్తుల ఆనందం పిచ్చిగా రేగిపోయిందన్నమాట. ఆ యొక్క సందోహం వర్ణించడానికి సాధ్యమే కాదు. వారు ఆ పువ్వుతో చక్కగా స్వామి తల అంటే తర్వాత స్వామి పాద పద్మములకు పసుపు కుంకుమలు అర్పించి వందనములు అర్పించారు. ఆ తర్వాత ఐదు మంది దంపతులు ఇలాగే తలంటు స్నానం చేయించారు. ఈ తలంటు స్నానం ఇదే మొట్టమొదటిసారిగా జరగటం వల్ల ఇంకా భక్తుల ఆనందానికి హద్దే లేకపోయింది. ఇంకా ముందర పక్క కాచి ఉన్న వేలాది భక్తులు ప్రతి ఒక్కరూ చేతితో పూలమాల పెట్టుకొని ఆతురతగా కాచి ఉన్నారు. స్వామి వెంటనే ఒక్కొక్కరిని రమ్మన్నారు. ఒక్కొక్కరి చేత పిల్ల పాప పెద్ద పుస్తక అందరి దగ్గర ఆ పూలమాలలు స్వీకరిస్తూ తీసేస్తూ ఉంటే అది స్వామి పాదాల మీద పెద్ద గుట్టగా తయారయ్యిందనమాట. మరి గంట ఒంటి గంట కొట్టబోతూ ఉంది. ఇంకా ఈ యొక్క వేడుక జరుగుతూనే ఉంది. తర్వాత ఒకటిన్నర గంటకు ఈ యొక్క వేడుక ఆనందం సంబరం ముగియగానే ఇంకా మహామంగళారతితో హారతిస్తుంటే భక్తుల ఆనందం అంబర వీధిని చుంబించిందన్నమాట. ఆ యొక్క హారతి ముగిశాక స్వామి లోనికి వెళ్ళి మళ్ళీ శిరస్నానం ఆచరించి మంచి నూతన వస్త్రములు ధరించి తాంబూల రాగాధరులై నడిచి వస్తుంటే, ప్రభు మీరు విష్ణుమూర్తియా లేక మాధవ దేవుడా అంటూ అందరూ ఆనందంతో పొంగిపోతున్నారన్నమాట. స్వామి రాగానే అబ్బో పాప చాలా లేట్ అయిపోయింది, ఆకలేస్తూ ఉంది కదా అని అన్నారు. అంటే ఇంకే నిమిషాల మీద భక్తులందరూ వరుసలుగా కూర్చున్నారు. కూర్చోగానే మేము వడ్డన ప్రారంభించాం. ప్రారంభించాక స్వామి లడ్డూలు తీసుకొని ప్రతి ఒక్కరికి లడ్డు అందిస్తూ బాగా తినండి బాగా తినండి అంటూ చకచక పరుగులు తీస్తుంటే నిజంగా ఎంతో ఆనందం అనిపించింది. అందరికీ భోజనాలు అయ్యే తర్వాత స్వామి అందరినీ చక్కగా దీవించి మేడ మీదకి వెళ్ళారు.
అత్యంత మధురమైనటువంటిది సాయి నామము, మధురాతి మధురమైనటువంటిది సాయి కృష్ణుని సుందర రూపము. నేడు సాయి మాధుర్యం సర్వత్రా వ్యాపించి ప్రతి నోట, ప్రతి ఇంట ప్రతిధ్వనింప విశ్వానికి పరమానందమైనటువంటి విందును అందించి ఆనంద కెరటాలపై నర్తనమాడిస్తున్నది.
సాయినామం మధురాక్షరం, సాయినామం మధురాక్షరం, అక్షరబ్రహ్మం సాయిరామం, అక్షరబ్రహ్మం సాయిరామం, సాయినామం మధురాక్షరం. బ్రహ్మానందం పరమసుఖదం, బ్రహ్మానందం పరమసుఖదం, భావాతీతం భావగోచరం, భావాతీతం భావగోచరం, భవభయహరణం భగవన్నామం, భవభయహరణం భగవన్నామం, ప్రణవస్వరూపం ప్రభు సాయిరామం, ప్రణవస్వరూపం ప్రభు సాయిరామం, ప్రభు సాయిరామం సత్య సాయిరామం, ప్రభు సాయిరామం సత్య సాయిరామం, ప్రభు సాయిరామం సత్య సాయిరామం, ప్రభు సాయిరామం సత్య సాయిరామం ప్రభు.